నమస్తే, నేను సిరి. ఈ నెల 8 తారీఖున అయితే ప్రధాని మోదీ గారు అయితే విశాఖని సందర్శిస్తున్నారు. సో దానికి సంబంధించి అన్ని కార్యక్రమాలని చూసే విధంగానైతే లోకేష్ గారిని ఇన్ఛార్జిగా పెట్టారని చెప్పేసి అయితే వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. సో మరి ఎలాంటివి ఉండబోతున్నాయి? ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ మంత్రిగా లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు. మరి ఈ పనులు అంటే ఈ సభలు ఇవన్నీ ఎలా చూసుకుంటారు ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చూస్తుంటే జాన్ 8న ప్రధానమంత్రి గారు అయితే వైజాగ్ని సందర్శించడానికి వస్తున్నారు. ఒక టూర్ ప్లాన్ చేశారు, వస్తున్నారు. సో దీనికి సంబంధించిన అంటే ఎక్కడెక్కడ సభలు పెట్టాలి ఏంటనేది లోకేష్ గారు చూస్తున్నారు, ఇన్ఛార్జ్ తను వ్యవహరిస్తున్నట్టు మనకి తెలుస్తుంది. సో ఇదంతా ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు ఎన్డీఏ అండ్ మోదీ గారి 3.0 ప్రభుత్వం నడుస్తున్న నేపథ్యంలో ఇక్కడ కూటమి, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు వచ్చారు. తర్వాత మరలా ఇప్పుడు రెండోసారి రాబోతున్నారు. సో ఎందుకు వస్తున్నారు ఏంటి అంటే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం. అంటే సెంట్రల్లో కూడా కూటమే, అంటే ఇంకా దగ్గర దగ్గర ఇంకొక 7-8 పార్టీలు ఉన్నాయనుకోండి. స్టేట్లోకి వచ్చేసరికి ఈ మూడే ఎన్డీఏలో ఏవి బీజేపీ, జనసేన మరియు టీడీపీ, సింహభాగం టీడీపీది. అయితే ఇప్పుడు వైజాగ్ రకరకాల అంశాల మీద ఎట్లా అభివృద్ధి చేయాలి, ఏదైతే గత ప్రభుత్వం భూముల్ని కబ్జా చేసేసి తినేసి ఎక్కడికక్కడ బలవంతంగా ల్యాండ్లు రాయించేసుకొని, లేదంటే దేవాదాయ భూములు కానీ అక్కడ కూడా చిచ్చు పెట్టేసి మన మాజీ ఎవరు కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు గారు కుటుంబ వ్యవహారంలో కూడా చిచ్చు పెట్టేలా చేసి రకరకాలుగా ఆ సింహాచల దేవాదాయాలు మొత్తానికి వైజాగ్ని ఆ ఋషికొండ బీచ్ కొండని గుండు కొట్టించేసి అన్నీ చేశారు. ఇప్పుడు దాన్ని ఎట్టా తీసుకెళ్ళాలి, ఎలా రావాలి? ఇది కాకుండా వైజాగ్ ఎప్పటికప్పుడు ప్రకృతి విపత్తుల రూపంలో హుదూద్ లాంటి విపత్తులు వచ్చి మ్యాక్సిమం తుడిచిపెట్టుకుని పోతుంది. సో దాన్ని ఒక లెక్కలో తీసుకెళ్ళి ఒక సిటీగా, అంటే ఇండియన్ డిస్నీ ల్యాండ్ అని అంటారు వైజాగ్ని. మీరు ఎప్పుడు విన్నారో లేదో, డిస్నీ ల్యాండ్ ఆఫ్ ఇండియా, ఇండియాలో డిస్నీ ల్యాండ్ ఎలాగైతే ఉందో అలాంటి ఇండియా సంబంధించి డిస్నీ ల్యాండ్ ఇది. దీన్ని ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు అనేది మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆవేదన. సరే, ఈయన అంటే 2004లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన లేదా 2009లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన బైఫర్కేట్ అయ్యి డెవలప్మెంట్ కూడా హైదరాబాద్ని ఒక రాజధానిగా తీర్చిదిద్ది లేదా ఒక సందర్శన కేంద్రంగా విశాఖ తీర్చిదిద్ది అనే ప్రపోజల్ ఎప్పుడూ ఉండేదంట. సో ఇప్పుడు బైఫర్కేట్ అయిపోయి తెలంగాణ ఆంధ్ర అయిపోయింది కాబట్టి ఇప్పుడు వైజాగ్ని ఏం చేయాలి? ఫస్ట్ మెట్రో, లేదంటే ఒక IT హబ్గా తయారు చేయాలి. ఇవన్నీ సమకూరాలి చేయాలంటే వైజాగ్ దానికి అవన్నీ వచ్చి ఎస్టాబ్లిష్ అవ్వడానికి విశాఖపట్నం అనే సిటీకి, అనే మహానగరానికి, ఇప్పుడు గ్రేటర్ విశాఖ అయిపోయింది, దానికి అర్హతలు ఉన్నాయి, అక్కడ అన్ని సౌలభ్యం ఉంది, ఆ మౌలిక సదుపాయాలు కూడా ఉన్నాయి, ఇది కల్పించగలుగుతుంది కూటమి ప్రభుత్వం అని ప్రూవ్ చేయగలగాలి. ప్రూవ్ చేయాలంటే ప్రధానమంత్రి లాంటి దేశంలో ఉన్న మొట్టమొదటి పౌరుడు కాకపోయినా అత్యంత ఆదరణ ఉన్న మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ప్రధానమంత్రి భారతదేశానికి ప్రజాస్వామ్యంగా. సో అటువంటి వ్యక్తి వచ్చినప్పుడు ఆయన ఆదరించి ఆయన ద్వారా కొన్ని రిబ్బన్ కటింగ్స్, ఆయన ద్వారా కొన్ని ఇనాగ్రేషన్స్, ఆయన ద్వారా ఆయన నోటి మాట ద్వారా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని రకాల హామీలతో చెప్పించేలాగా గ్రాండ్ సక్సెస్ చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. సో అంత గ్రాండ్ సక్సెస్ చేయాలంటే ఈవెంట్ కూడా అంత గ్రాండ్గానే ఉండాలిగా. ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మనం రీసెంట్గా పుష్ప లాంటి సినిమాలు చేయాలంటే ఎంత స్టేజ్ ఉండాలి, ఎంత డయాస్ ఉండాలి, ఎంత ఓపెన్ గ్రౌండ్స్లు ఇవన్నీ ఉంటాయి, ఎంతమంది వస్తారు, ఎస్టిమేషన్, వాళ్ళందరికీ ఇబ్బందులు లేకుండా ఎలా జరగాలి అనేది చూస్తారు కదా. సో ఇలాగ దీనికి ఈవెంట్కి సంబంధించి ఎలా సక్సెస్ చేయాలంటే చుట్టూ కూటమి ప్రభుత్వంలో ఉండే అందరిలో ఒక పరిశీలించి చూస్తే లోకేష్ అందరు వేలు లోకేష్ వైపు చూపించాడు. లోకేష్ బాబు అయితే ఇట్లాంటివి గ్రాండ్గా చేస్తారు, ఆయన డిఫరెంట్ వ్యూహాలు పన్నుతారు. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ఎక్కడికక్కడ కట్టడి చేసినా, ఎక్కడికెక్కడ కాళ్ళు కట్టేసి పరిగెట్టమని చెప్పినా, ఆయనకి ఎక్కడెక్కడ ఆపేసి పోలీసులతో అవమానం ఎదుర్కొన్నా, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు లాంటివి తన తండ్రిని మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినా కూడా వెళ్ళనివ్వకుండా ఆపుతున్నా కూడా ఆయన ప్రతిదీ దాటుకుంటూ, హడ్డిల్స్ దాటుకుంటూ వచ్చిన వైనం అందరికీ నచ్చింది. ఈవెన్ యువగళం పాదయాత్రలో కూడా లోకేష్ గారు ఎలా చేశాడు, ఆయన ఎక్కడ పేపర్ పెట్టుకుని వెళ్ళడం లేదు, ఓపెన్ డయాస్లో ఒక్కొక్క ఊర్లో ఒక డిగ్రీ కాలేజీలో పెట్టడం, ఒక దగ్గర ఒక కళ్యాణ మండపంలో పెట్టడం, పెట్టి అక్కడ స్టూడెంట్స్, నిరుద్యోగులు అందరూ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి లైవ్లో ఆన్సర్ చెప్పేవాడు. ఎవరైనా ఎక్కువ సమస్యలు ఇబ్బంది పడుతున్నారు కొన్నేళ్ళుగా అంటే అది షార్ట్ అవుట్ చేయాలి, వెంటనే బుక్లోంచి వచ్చిన డైరీ తీసుకుని నోట్ చేసుకున్నాడు. అమ్మ మీరు నాకు, నేను రాసుకున్నాను, మీరు వీలైతే మన ప్రభుత్వం వచ్చాక మళ్ళీ మీరు నాకు ఒకసారి కలవాల్సి ఉంటుంది. అట్లా అంటే ఓహో ఎంత ప్లాన్గా వెళ్తున్నాడు చూడండి. అలా ప్లాన్గా వెళ్ళబట్టే బాబుగారు అరెస్టు తర్వాత కన్ఫర్మ్ అయిపోయింది గవర్నమెంట్ టీడీపీతో ఉన్న గవర్నమెంటే వస్తుందని. అప్పుడు కూటమి ఇంకా పవన్ కళ్యాణ్ గారు డిసైడెడ్, ఇది బీజేపీ కలుస్తుందో లేదని తెలియదు. బట్ అంతకు ముందే ఖచ్చితంగా వైసీపీ మీద విమర్శలు, వ్యతిరేకత ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా లోకేష్ నెక్స్ట్ మారబోతున్నారన్న నేపథ్యంలో ఈయన యువగళంకి వెళ్తున్నప్పుడే చాలామంది మాజీ మంత్రులు, అప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా కలిసేవారట సీరియస్గా, కలవకుండా వాళ్ళ అనుచరులు పంపించేవారంట, ఫేవర్గా రేపు పొద్దునైతే జంప్ అయిపోవచ్చు కదా అని. సో అట్లా అంత వ్యూహంగా ప్రతిదీ చేస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా మంత్రి లోకేష్ గారికే ఈ బాధ్యత అప్పగించారు. ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఏవే ఉండాలి, ప్రోగ్రామ్స్ ఏమి ఉండాలి, ఏది ఎప్పుడు ఎలా నిర్వహించాలి, ఏం చేయాలని. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి కన్నా కొంచెం చిన్నవాడైనా, ఒక విధంగా రాజకీయ పరంగా చూస్తే యువ నాయకుడైనా, రాజకీయాల్లో 50 ఏళ్ళు ఉన్నవాడు కూడా యువనాయకులు లెక్కే కదా. ఇప్పుడు రాహుల్ గాంధీనే యువనేత అంటున్నారు. సో ఆ లెక్క చూస్తే ఈయన చిన్నవాడు. సో ఈయన ప్రణాళికలు కానీ ఈయన ప్లానింగ్ కానీ, ఇప్పుడు మొన్న సరదాగా ఏదో వేరే పని మీద ఎక్కడికి యూఎస్ వెళ్ళాడు. వెళ్ళగానే అక్కడ ఏం చేశాడు, అక్కడున్న ప్రవాసాంధ్రులందరినీ కలిపేశాడు. ఒకసారి కలిపేసి వాళ్ళందరితో ఫోటోలు దిగి వాళ్ళందరూ చెప్పి, ఏం లేదబ్బా మీరు ఇట్లున్నారు, ఇప్పుడు ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క సీఈఓ గాను వైస్ ప్రెసిడెంట్ గాను ఉన్నారు, మీరు మనకి వైజాగ్లోనూ అమరావతిలోనూ ఎక్కడో దగ్గర కంఫర్ట్గా ఒక కంపెనీ పెట్టేసుకోండి, మీకు ఇంకా ఇబ్బంది లేదు చెన్నై దగ్గర అంటే నెల్లూరులో పెట్టుకోండి, మీకేం సింగిల్ పేపర్తో అన్ని డాక్యుమెంట్ రెడీ చేస్తా, మీకు జస్ట్ బ్రాంచ్గా స్టార్ట్ చేయండి ముందు, తర్వాత మేము ఇచ్చే డెవలప్మెంట్ బట్టి మేము ఇచ్చే సపోర్ట్ బట్టి మీరు బ్రాంచ్గా పెట్టుకుందాం అని చెప్పాడు. ఏది మామూలుగా క్యాజువల్గా కలిసిన దానికి కూడా ప్రతిదీ ఒక డెవలపింగ్, ఒక రాజకీయపరమైన దాన్ని ఏమంటారు టూర్ లాగానే ప్లాన్ చేసుకుంటున్నాడు ఆయన. ఆదరణకు ఆదరణ, డెవలప్మెంట్ డెవలప్మెంట్, ఏది చేయాలి ఏం మాట్లాడాలని కూడా వేస్ట్ చేయకుండా ఇది అవుతున్నాడు. ఓహో ఇలాంటి వ్యక్తికి ఇస్తేనే బాగుంటుంది అనే ఉద్దేశంలో లోకేష్ గారికే అందరూ సజెస్ట్ చేశారట. ఈవెన్ మిగతా దగ్గర ఇప్పుడు విశాఖకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు, స్థానికంగా కూటమికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, దగ్గరలో మన సీఎం రమేష్ గారు ఎంపీగా ఉన్నారు, అనకాపల్లికి సంబంధించి బీజేపీ నేత, వీళ్ళందరూ కూడా పర్యవేక్షణ చూసుకోవచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక పెద్దగా ప్రతినిధిగా అన్ని సమీక్ష అన్ని నిర్వహించేది లోకేష్ గారేనంట. సో ఆయన ఇంకా రేపు ఆదివారం ఇప్పుడు వెళ్ళి మొత్తం గ్రౌండ్ లెవెల్లో ఎక్కడ పెడదాము ఏంటి, ఎక్కడ మ్యాక్సిమం ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ ఏదో అంటున్నారు, అది ఇంకా కన్ఫర్మ్ అయిందో నాకు తెలియదు. ఆ ఏ ఇంజనీరింగ్ గ్రౌండ్స్ అయితే బాగుంటుంది, సిటీ సెంటర్లో కంఫర్ట్గా ఉంటుంది, బట్ ట్రాఫిక్ దృష్టి ఆలోచిస్తున్నారు, మరి వేరే దగ్గర ఎక్కడ పెడతారనేది తెలియదు. కానీ మొత్తం మీద వైజాగ్ ఏదైతే ఉందో సభ గ్రాండ్ సక్సెస్తో పాటు ప్రధానమంత్రి నోటి మాటగా ఎటువంటి హామీలు, ఇప్పుడు మొన్న వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పించారన్నారు 15,000 కోట్లు సంబంధించి, దాంట్లో ముందుగా ఒక 5,000 కోట్లు ఇప్పించారని అన్నారు, ఏది సిఆర్డిఏకి రాజధాని డెవలప్మెంట్కి.
అవును.
అది కూడా మేము ఆ ఇంట్రెస్ట్ అవన్నీ కూడా మేమే కట్టుకుంటాం, మేమే భర్తీ చేసుకుంటాం, మీకు సంబంధం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నిర్మలా సీతారామన్ గారు కూడా హామీ ఇచ్చినట్టుగా మనం వార్తల్లో చూసాం. సో ఇట్లాంటివన్నీ ఇంకాస్త, అలాగే east coast already భువనేశ్వర్ది, ఇప్పుడు దానికి కోస్టల్ సంబంధించి జోన్ ఒకటి ప్రకటించారు విశాఖ, ఏది 2014-19 మధ్యలో బాబు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రకటించారు. అది మళ్ళీ మహానుభావుడు ఈయన వచ్చిన తర్వాత కొంత ల్యాండ్ అది అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా సపోర్ట్ చేయలేదు, ఆ జోన్ ఇంకా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, రైల్వే జోన్, ఆ జోన్ కూడా ఎస్టాబ్లిష్ అవ్వడం, అలాగే భోగాపురం ఎయిర్పోర్టు, ఇవన్నీ కూడా
రైల్వేస్ రైట్. అండ్ రోడ్ల విస్తరణ కూడా 6 line the.
Correct exactly. So ఇవన్నీ కూడా ఈవెన్ విశాఖకి అన్ని అనుకూలిస్తే ఒక అవుటర్ రింగ్ రోడ్లా ప్లాన్ చేయాలని, అవుటర్ రింగ్ రోడ్కి ముందు మెట్రో ప్రపోజల్ స్టార్ట్ చేయాలని, ఇవన్నీ మెయిన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం ఉంది, తర్వాత మెట్రోది, తర్వాత జోన్ రైల్వే జోన్ది, వీటి గురించి ప్రధానంగా ప్రధానమంత్రి గారితో అవసరమైతే ఓపెన్ చేయించడానికి, దాని ఆయన నోటి మాటగా హామీలు ఇప్పించడానికి కూడా చేస్తున్నారు. దానికి సంబంధించి సరైన నాయకుడిగా లోకేష్ని పెట్టడం జరిగింది. అది
Right, thank you so much sir.
thanks.